Chandrababu సక్సెస్ ఫార్ములా ఏంటి, ఇది తెలుసుకోవాలి అనుకునే వాళ్లకు ఒక రకంగా, ఎందుకంటే రాజకీయంగా రాజకీయ నాయకులుగా ఎదగాలి అనుకునే వాళ్ళకు సక్సెస్ఫుల్ లీడర్స్ యొక్క చరిత్రలు, హిస్టరీలు, వాళ్ళ సీక్రెట్స్, వాళ్ళ ఫార్ములాస్ అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎప్పుడూ చెప్పని Chandrababu నాయుడు గారు తాజాగా ఓపెన్ అయిపోయారు. ఆయన సక్సెస్ ఫార్ములా ఏంటి అని చెప్పారు. తాజాగా ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఎందుకంటే ప్రధానంగా ఆయన కొన్ని ప్రయారిటీస్ అయితే తీసుకుంటారట. అందులో అధిక ప్రాధాన్యత ఇచ్చే అంశం శాంతి భద్రతలకు సంబంధించి. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను అనేది గతాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నారు. అప్పట్లో హైదరాబాద్లో మత మత కలహాలు అయినా, అలాగే తెలంగాణలో నక్సల్ సమస్యలైనా, రాయలసీమలో ఫ్యాక్షన్ సమస్య అయినా సరే పట్టుదలగా తీసుకొని ఆయన పనిచేశారు. అవి వాటి ప్రభావం ప్రజల మీద లేకుండా, అవి లేకుండా కూడా చూశారు. అలాగే తాను ఎప్పుడూ కూడా గతాన్ని గుర్తుపెట్టుకుంటాను అని చెప్తూ ఉంటారు. భవిష్యత్తుకి ఆ విధంగానే ప్రణాళికలు కూడా ఆయన సిద్ధం చేసుకుంటూ ఉంటూ ఉంటాను అని చెప్పి Chandrababu నాయుడు గారు చెప్పడం. అంతేకాదు, గతంలో సక్సెస్ అయిన పాలసీలను కూడా ఎప్పటికప్పుడు స్టడీ చేస్తూ ఉంటారు. అధికారులైనా ప్రజాప్రతినిధులైనా ఒక తపనతో పనిచేస్తేనే ఫలితాలు వస్తాయి అనేది బాబు గారి ఆలోచన. అంతేకాదు, ఎప్పటికప్పుడు మారుతున్న తరాలకు అనుగుణంగా కొత్తగా ఆలోచిస్తేనే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి అనేది అదే తన రాజకీయ జీవితాన్ని ఒక కీలక అంశంగా తీసుకున్నాను, ఒక విధానంగా పెట్టుకున్నాను అంటూ ఇదే తన విజయ రహస్యం అంటూ Chandrababu గారు చెప్పుకొచ్చారు. ప్రధానంగా సంస్కరణల విషయంలో కూడా Chandrababu గారికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. వాటి వల్ల సమాజానికి మేలు జరుగుతుంది ఎప్పటికప్పుడు అని ఆయన అనుకుంటా ఉంటారు. ఒక్కోసారి కొంతమంది వ్యతిరేకించినా సరే మొండిగా ముందుకెళ్తా ఉంటారు. రాజకీయ ఇబ్బందులు వచ్చినా సరే ప్రజలకు మేలు జరుగుతుంది అని కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ డిసిషన్ విషయంలో వెనక్కి తగ్గరు. ఇది కూడా ఆయన విజయ రహస్యం. అలా సంస్కరణలను కూడా అమలు చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని నిర్ణయాలను అలాగే ఉద్యోగ కార్మిక సంఘాలు వ్యతిరేకించేవి అయినా సరే గతాన్ని గుర్తు చేసుకున్నారు అనేది. అయితే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో భయపడేవాడిని కాదు అంటూ తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంతేకాదు, కొత్త కోసం ఎప్పుడు తపన పడతా ఉంటారట, ఎప్పుడు వినూత్నంగా ఆలోచిస్తారు, రొటీన్కి భిన్నంగా పనిచేస్తేనే ఫలితాలు వస్తాయి అనేది Chandrababu గారి ఆలోచన. తన ఆలోచనలే జాతీయ స్థాయి పాలసీల్లో ఎన్నోసార్లు పంచుకోవడం కూడా గర్వకారణంగా ఉంది అంటూ Chandrababu నాయుడు గారు చెప్పుకొచ్చారు. మొత్తం మీద Chandrababu గారు తన మూడు దశాబ్దాల నాటి ముఖ్యమంత్రిత్వాన్ని, అంటే దాదాపు ముప్పై ఏళ్ళు తన ముఖ్యమంత్రిగా ఉన్న అనుభవాన్ని అలాగే అధికారులకు ప్రజాప్రతినిధులకు కూడా వివరిస్తున్నారు. ఎంతో ఆసక్తిగా అందరూ వినడం కూడా జరిగింది. బాబుని చాలామంది Chandrababu నాయుడు రోల్ మోడల్గా అయితే తీసుకుంటున్నారు అనేది టీడీపీ నాయకులు చెబుతున్నమాట. అయితే ఇంతటి సుదీర్ఘ అనుభవం ఉన్న సీఎంతో పనిచేయడం తమ లక్ అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. ముప్పై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఈ అంశాలను ఆయన విజయ రహస్యాలను అయితే బయటపెట్టారు Chandrababu.